హలో పిల్లలు, పెద్దవాళ్ళని కూడా కేకేసుకుని రండి. అందరూ కలిసి కూర్చుంటే ఇప్పుడు మళ్ళీ హనుమచ్చరిత చెప్పుకుందాం. ఈ ఈ కృష్ణుడు సత్యభామకి, తర్వాత గరుత్మంతుడికి, నారదుడికి, తుంబురుడికి, ఈ నలుగురికి కూడా గర్వభంగం చేసేసాడు. చేసేసి ఒకే టై ఒకే ప్రయత్నంలో నలుగురికి గర్వభంగం అయిపోయింది. అమ్మయ్య వీళ్ళని దారిలో పెట్టాను అనుకున్నాడు భగవంతుడు. ఇప్పుడు తర్వాత కథ చెప్పుకుందాం. ఈ వశిష్ఠుల వారిని మళ్ళీ ఈ శతానందుడు అడుగుతున్నాడు, తర్వాత కథ కూడా చెప్పండి మహర్షి అని. మహర్షి, హనుమత్ హనుమత్ కథా సుధారసం ఎంత ఆస్వాదించినా తృప్తి కలగటం లేదు. ఈ ఆంజనేయ స్వామిని మొత్తానికి పిలుచుకురావడానికి వెళ్ళే గరుత్మంతుడు భంగపడ్డాడు. ఈ సీతాదేవి అవతారంలో కావాలి అని అడిగాడు, సీతారాములుగా కావాలన్నాడు మన ఇద్దరు నేను. అంచేత సీత ఎలా ఉండేదో ఆవిడలా నువ్వు తయారవ్వు అన్నాడు సత్యభామని పిలిచి ఈ కృష్ణ భగవానుడు. ఆంజనేయ స్వామి వస్తాడు, ఆంజనేయ స్వామిని తీసుకురమ్మని చెప్పి నేను హనుమని పంపించాను. అంచేత హనుమ వచ్చేసరికి ఆయన సీతారాముల్లా చూడాలనుకుంటాడు, కానీ ఇలా కృష్ణ భగవానుడు మా సత్యభామ కింద చూడడానికి ఇష్టపడ్డు. అందుకని నువ్వు సీతగా మారమన్నాడు. సీతగా మారమని చెప్పేసరికి ఈవిడికి సీతాదేవి ఎలా ఉంటుందో తెలియదు, ఎలా మారాలో అర్థం కాక వెరిమొహం వేసింది. వెరిమొహం వేస్తే అప్పుడు సర్లే ఈవిడికి చేత కాదులే అనుకుని రుక్మిణికేసి తిరిగి చూశాడు. చూస్తే ఈ రుక్మిణీదేవి ఆ లక్ష్మీదేవి యొక్క అవతారం. అంచేత ఆవిడ గ్రహించింది, ఆయన కోరికను గ్రహించి ఆవిడ సీతలా మారిపోయింది. ఆ సభాసదులందరూ కూడా ఆశ్చర్యపోయారు, ఏమిటి ఇంతసేపు రుక్మిణీదేవిగా ఉన్న ఆవిడ ఈ సభలో ఒక్కసారిగా సీతాదేవిలా కనిపిస్తోందేమిటి అని చెప్పి ఆయన వాళ్ళందరూ ఆశ్చర్యపోతున్నారు. ఈ లోపల రాముడు కూడా కిరీటం అది పెట్టుకుని, ఆయన కూడా రాము ఈ కృష్ణుడు కిరీటం అది పెట్టుకుని రాముడిగా మారిపోయాడు. ఈ వీళ్ళిద్దరూ కూడా సీతారాములుగా మారిపోయారు అని చూస్తున్నారు. ఈ లోపల ఆంజనేయ స్వామి వచ్చాడు. ఆయన ఈ సీతారాములను చూసి చాలా ఆనందపడిపోయాడు అనమాట. అందుకని ఈ శతానందుడు ఈ కథ విన్నాడు. విని నాకు ఆ ఆ ఆంజనేయ స్వామి కథలు ఎన్ ఎంత మీరు చెప్తున్నా ఎంత వింటూ ఉన్నా నాకు తనివి తీరటం లేదు మహాత్మా, ఇంకా తర్వాత కూడా ఏం జరిగిందో చెప్పండి అని, నాకు తృప్తి కలగేటట్టుగా ఇంకా చెప్పండి అని అడుగుతున్నాడు. అప్పుడు ఈ మారుతి కథ ఇంకా చెప్పండి అంటే ఈయన చెప్తున్నారనమాట. వశిష్ఠుల వారు చెప్తున్నారు ఈ శతానందుడికి, మారుతిని మీరు ఫల్గుణ సఖుడని అన్నారే. ఆయన ఇంకా శతానందుడు అడుగుతున్నాడు గురువుగారిని, ఈయన ఈ మా మారుతి అంటే ఈ ఆంజనేయ స్వామి. ఆంజనేయ స్వామి మీరు అర్జునుడి యొక్క స్నేహితుడు అని చెప్పారు నాతోటి. అర్జునుడి యొక్క స్నేహితుడు ఎలా ఏ విధంగా గాండీవికి ఇష్టుడయ్యాడు ఈ ఆంజనేయ స్వామి? ఆ అర్జునుడికి ఇష్టుడు ఎలా అయ్యాడు? ఆయనకి ఎందుకు ఇష్టం కలిగింది ఈయనంటేను, ఆయన సవ్యసాచి కపికేతనుడిని, అంటే ఈయనేమో కోతి రూపంలో ఉన్నాడు. సవ్యసాచి కపికేతనుడని విన్నాను, ఆ వృత్తాంతాన్ని చెప్పండి, ఆ కథ ఏమిటో నాకు చెప్పండి అని అడిగాడు. అప్పుడు మళ్ళీ బ ఈయన ఈ వశిష్ఠుల వారు శతానందుడికి ఆ కథ చెప్తున్నారు. ఓ భగవాన్ వశిష్ఠుల వారిలా భగ భగవాన్ వశిష్ఠుల వారిలా చెప్పసాగారు. శతానంద విను, ఒక రోజున కృష్ణార్జునులు ఇద్దరూ లవణ సముద్రం తీరంలో విహారం చేస్తున్నారు. అంటే ఉప్పు సముద్రం దగ్గర వీళ్ళు విహరిస్తున్నారట. ఎవరు? కృష్ణార్జునులు ఇద్దరును, కృష్ణుడు అర్జునుడును. అలా వచ్చిన వారికి సముద్రం నవ్వుతూ ఉప్పొంగే సంతోషంతో స్వాగతం చెబుతున్నదో అన్నట్లు నురుగుల తెల్లతనంతో ఉత్తుంగ కెరటాలతోటి హృదయ ఆహ్లాదంగా ఉందిట. ఆన మనస్సుకి ఎంతో ఆనందంగా కనిపిస్తోందట. ఏంటి? తెల్లటి నురుగులతోటి పెద్ద పెద్ద కెరటాలు వస్తున్నాయట. ఈ సముద్రం ఒడ్డున వీళ్ళేమో విహరిస్తున్నారు ఈ కృష్ణార్జునులు. అప్పుడు ఆ సముద్రుడు అలా కనిపించాట వాళ్ళకి, ఎక్కువ ఎక్కువ పెద్ద పెద్ద కెరటాలతోటి పొంగి ప్రవహిస్తూ ఆ నురుగులతోటి, ఎంతో తెల్లటి నురుగులతోటి చాలా ఆనందాన్ని గొలుపుతూ కనిపించాట. ఈ శ్రీకృష్ణుడు అర్జునకు ఎదురుగా ఉన్న సముద్రాన్ని చూపి అనేక విధాల వర్ణించి ఇలా అన్నాడు. కృష్ణ భగవానుడు ఈ అర్జునుడికి కనిపిస్తూ ఎదురుగా ఉంది, వీళ్ళకి కనిపిస్తోంది సముద్రం. ఆ సముద్రాన్ని చూపించి ఎన్నో విధాలుగా వర్ణించి ఇంకా ఇలా చెప్తున్నట, అర్జున, ఇలా ఎప్పుడూ కూడా నిరంతరం ఘోషిస్తూనే ఉంటుంది సముద్రం. చూసినప్పుడల్లాగా నాకేమనిపిస్తుందంటే, ఒక కోతి నన్ను లంఘించింది, ఒక రాజు నన్ను బంధిస్తానని బెదిరించాడు, ఒక ముని నన్ను అవపోసనం పట్టాడు, నా ఈ ఈ బాధలన్నీ నా దురవగాహత్వం, నా దు దుశ్శక భావం అలా దూషితమయ్యాయి. నాకు ఆ సముద్రుడిని చూస్తూ ఉంటే ఏమనిపించిందంటే, ఒక కోతి నన్ను దూకి వెళ్ళిపోయిందయ్యా అని చెప్తున్నట్టుగా ఉందట. ఒక రాజేమోను నన్ను బంధిస్తానని బెదిరించాడు. అంటే రాముడు నిన్ను నువ్వు నాకు అవతలకి లంకలోకి ప్రవేశించడానికి దారి ఇవ్వకపోతే నిన్ను బంధిస్తానన్నాడు అండ్ అలా రాజు చెప్పినట్టుగా అనిపించింది. ఒక ముని నన్ను అవపోసన పట్టేశాడు. ఈ అగస్త్యుల వారు ఈ సముద్రాన్ని తాగేశారు. అంచేత ఇవన్నీ నాకు గుర్తొస్తున్నాయని చెప్తున్నాడు ఈ కృష్ణ భగవానుడు అర్జునుడితోటి. నా ఈ ఈ బాధాకరమైన నా జీవితం ఇలాగా అందరి చేత ఇలా బాధలు అనుభవించవలసి వచ్చింది అని చెప్పి సముద్రుడు అనుకుంటున్నాడా అని ఈయనకు అనిపిస్తోందిట. అని అవమాన భారంతో ఈ సముద్రం రోధిస్తూ ఉన్నట్లుగా అనిపిస్తోంది. అలాగా అవమానాన్ని పొంది రోధిస్తోందా అనుకుంటున్నట్ట ఆయన. అంటే అలా అలా ఆయన మనసుకు అలా అనిపించింది అని చెప్పి కృష్ణుడు అర్జునుడికి చెప్తున్నాడు. ఆ పలుకులు విన్న ఈ అర్జునుడు కించిత్ అనుమానంతో, అంతకంటే ఎక్కువ అహంకారంతో ఇలా అన్నట కృష్ణుడితోటి, కృష్ణ, రాఘవుడు కోదండ పాండితి మండండ అంటే ఈ విల్లును పట్టుకుని ఉండి కూడా ఈ బాణాల చేత కాక శైలతతి చేత వారధిని ఎందుకు కట్టించాడు? ఈయన బాణాలతో కట్టేసుకోవచ్చు కదా ఒక వంతెన్ని. ఈ రాముడు రాముడు అంత గొప్పవాడు కదా, అంత విలుకాడు కనుక బాణాలతో కట్టేసుకోవచ్చు ఈయన ఆ లంక దాకా ఒక వంతెన్ని. కానీ ఈయన అలా కట్టకుండా రాళ్ళు పేర్చి రాళ్లతో ఎందుకు కట్టుకున్నాడు అసలు అని అడిగాడు. ఒకవేళ సీతావియోగ దుఃఖంలో ఆ ప్రావీణ్యాన్ని విస్మరించాడా? సీత లేదు కదా ఆయన దగ్గర, అంచేత ఆయన ఆ హస్తలాఘవాన్ని మర్చిపోయాడా? బాణాలు వేయడం ఎలా వెయ్యాలో, ఎలా బాణాలతోటి వంతెన కట్టాలో మర్చిపోయాడేమిటి సీత లేకపోవడం చేత? ఆ దుఃఖంలో మర్చిపోయాడేమో. లేక అతని వద్ద అక్షయ తూణీరం లేదా? ఆయన విల్లుంటు ఆయన అంబుల పొది ఉంటుంది ఆ బాణాలు పెట్టుకునేది, దానికి దాంట్లో ఈయన బాణాలు తీస్తుంటే మళ్ళీ వచ్చేస్తుంటాయి కొత్తవి, కొత్త బాణాలు వచ్చేస్తుంటాయి, ఇప్పుడు ఖాళీ అవ్వదు. అలాంటి ఆ అక్షయ తూణీరం ఎక్కడికైనా వెళ్ళిపోయిందా అని అడిగాడు ఈ అర్జునుడు కృష్ణుణ్ణి. దానికి మా ఈ అర్జున కృష్ణుడు నవ్వుతూను, అర్జున, దాశరథికి శరములు లేక కాదు, ఆ రాముడికి శర బాణాలు లేక అలా చేయలేదు, ధీశాలి కాక కాదు, ఆయన శక్తివంతుడు కూడా కాకపోయి లేడు, ఆయన చాలా శక్తి ఉంది రాముడికి. దానికి ఒక రహస్యం ఉంది. అలాగా ఆ రాళ్ళు పేర్చి అవతల దాకా లంక దాకా ఈ సేతువుని నిర్మించడానికి దానికి కూడా ఓ రహస్యం ఉంది, చెబుతాను వినని చెప్పి ఈ కృష్ణుడు అర్జునుడికి చెప్పడం ప్రారంభించాట. రాముని సైన్యంలో ధీరులున్నారు, వీరాధి వీరులున్నారు, మేరు పర్వత సమాన దేహలు దేహులున్నారంటే మేరు పర్వతం ఎంత గొప్పదో, ఎంత గంభీరంగా, ఎంత పెద్దదిగా, ఎంత శక్తివంతంగా ఉంటుందో అటువంటి శక్తులు వంతులు కూడా ఉన్నారు. అంత దేహ అంత గొప్ప దేహం గల వాళ్ళు ఉన్నారు. గర్జనలతో ప్రళయకాల మేఘ ని మించిన వాళ్ళు ఉన్నారు. ప్రణయకా ప్రళయకాలంలోనూ మేఘం ఎలా గర్జిస్తుందో అంతకంటే కూడా గొప్పగా గర్జించే వాళ్ళు కూడా ఆయన సైన్యంలో ఉన్నారు, రాముడి సైన్యంలోను. అట్టహాసాలతో దిక్కులను వ్రక్కలించగలవారు ఉన్నారు. ఈ ఆ కపివీరులు అంత గొప్పవాళ్ళు ఉన్నారనమాట. అట్టహాసాలు చేసి దిక్కుల్ని కూడా ముక్కలు చేయగలిగిన వాళ్ళు ఉన్నారు. అనేక ఇలాంటి కపివీరులు ఎంతోమంది ఉన్నారు. అలాంటి కోతులు ఎన్నో ఉన్నాయన్నమాట ఆయన రాముడి యొక్క సైన్యంలోను. ఆ వీరుల పదఘటనలకు కట్టెల వంతెన పటాపంచలైపోదా? ఈయన బాణాలతోటి ఇది కట్టాడనుకో, సేతువుని కట్టాడనుకో, వంతెన్ని కట్టాడనుకో, వంతెన్ని కడితే వీళ్ళు ఇంత బలమైన వాళ్ళు వీళ్ళందరూను. ఈ కోతులన్నీ చాలా బలమైనవి. ఈ వీళ్ళు గట్టిగా మరి యుద్ధానికి వెడుతున్నారంటే చాలా బలంగా కాళ్ళు కొట్టుకుంటూ పెడతారు తప్పించి నెమ్మదిగా ఈడుస్తూ వెళ్ళరు కదా. అందుకని వా వాళ్ళు ఆ పాదాలతో కొడుతూ ఉంటే ఆ వంతెన విరిగిపోతుంది, ముక్కలైపోతుంది బాణాలతోటైతేను. హనుమ ఒక్కరు పాదం మోపితే చాలు, ఆ బాణాలు గీణాలు చీపురు పుల్లల్లా చెల్లాచెదరైపోతాయి. హనుమ ఒక్కడెక్కాడనుకో ఆ వంతెన మీదకి, ఆ బాణాల వంతెన మీదకి, అవి చీపురు పుల్లలు విరిగిపోయినట్టు విరిగిపోతాయి. హనుమ యొక్క గొప్పతనం మిగతా సైన్యం శతాంశం కూడా కాదు. ఈ ఈ హనుమ యొక్క శక్తిలో మిగతా వాళ్ళు ఉన్నారే ఇంకాను మిగతా సైన్యం, ఆ సైన్యం యొక్క శక్తి ఒక వందో వంతు కూడా ఉండదు. ఆంజనేయ స్వామి శక్తిలో వాళ్ళ శక్తి, మిగతా వాళ్ళ శక్తి వందో వంతు కూడా ఉండదు. జనార్దన్ పలుకులు విన్న ఈ అర్జునుడు మరింత అహంకారంతో కృష్ణ, ఈ ఆంజనేయ స్వామి అంత బలశాలి అయితే ఏది పిలిపించు. ఆయనకేమో అంటే నేనే గొప్పవాణ్ణి అనే గర్వం ఒకటి ఉంది ఈ అర్జునుడికి. నేను నా వల్లే ఈ ఇదంతా ఈ ఈ యుద్ధాలు అవి అన్నీ జరుగుతాయి, కానీ నేను నా అంత విలుకాడు, గొప్ప విలుకాడు ఇంకెవళ్ళు లేరు, నేను చాలా గొప్పవాణ్ణి అని చెప్పి ఈయనకి అహంకారం ఉంది. పైగా నాకు కృష్ణుడు అండగా ఉన్నాడు అని అదొక ధైర్యం ఒకటి ఉంది ఆయనకి, అదో గర్వం ఉంది. అంచేత ఏది ఆయన గొప్ప విలుకాడు, గొప్పవాడని చెప్తున్నావు కదా, మారుతిని తెగ పొగుడుతున్నావు, చాలా బలశాలి అంటున్నావు కదా, ఏది పిలిపించి నేను చూస్తాను ఆయన బలం ఎంతటిదోను అన్నాడు. బాణాలతో నేను వంతెన కడతా, నేను ఇప్పుడు బాణాలతో వంతెన కట్టేస్తాను, ఆయన ఎక్కితే పుల్ల ముక్కలా విరిగిపోతాయి చీపురు పుల్లలా అంటున్నావు కదా, అంచేత ఇప్పుడు నేను బాణాలతో కడతానన్నాడు ఈ అర్జునుడు. కూల్చమను, ఎలా కూలుస్తాడు ఆంజనేయ స్వామిని కూల్చమని చూస్తాను అని అన్నాడనమాట పౌరుషంగాను అని ఈ దర్పంతో అన్నాడు, పౌరుషంతో అన్నాడు. గోవిందుడు లోప లోపల నవ్వుకున్నాడు. ఈ ఈ కృష్ణ భగవానుడు లో లోపల నవ్వుకున్నాడు. అంటే ఆయన శక్తి కొలిది నడిపిస్తున్నాడనే ఆలోచన ఈ అర్జునుడికి లేదు. ఎంతసేపు అదంతా తన శక్తే అనుకుంటున్నాడు, తన శక్తి అని నమ్ముకున్నాడు అంతేనే కానీ ఈ భగవంతుడు కూడా ఉండడం చేత మనకి ఇన్ని విజయాలు కలుగుతున్నాయి అంతేనే కానీ ఇది భగవత్ శక్తి కూడా ఉండడం వల్ల జరిగే పనులు తప్పించి నా స్వశక్తి కాదు అని ఆయనకి తెలియదు ఇంతవరకును. తెలియకపోవడం చేత ఏదో ఆంజనేయ స్వామిని పిలిపించు అన్నాడు. క్షణంలో వచ్చి వాలాడు హనుమాన్. ఈయన తలుచుకుంటే కా చాలు వచ్చేస్తాడు, భగవంతుడు కదా కృష్ణుడు. అంచేత ఈ భగవంతుడు ఎప్పుడైతే మనసులో తలుచుకున్నాడో వచ్చి వాలాడు అక్కడ ఈ హనుమాన్. ఓ ప్రభంజన కుమారా అని పిలిచాడు. అంటే నువ్వు చాలా ఓ గొప్ప అయిన ఓ కుమార, ఈ గాండీవి బాణాలతో సేతు నిర్మాణం చేస్తాడట. ఈ గాండీవి అంటే ఈ అర్జునుడు సేతువుని నిర్మిస్తాట బాణాలతోటి. అది నీ నీ పాదాలు కనుక దాని మీద పెడితే నిలుస్తుందో నిలవదో పరీక్షిస్తావా అని అడుగుతున్నాడు. నువ్వు కనుక దాని మీద నడిచావనుకో, నడిస్తే ఆ వంతెన ఉంటుందో ఉండదో ఒకసారి పరీక్షిస్తావేటి అని చెప్పి ఈ కృష్ణుడు చెప్పాడనమాట. అని ఈ హనుమని అడిగాడు మాధవుడు. ఇలా.
నువ్వు ఒకసారి పరీక్ష చెయ్యి అని చెప్పాడు. సరే అని సమ్మతించాడు మారుతి. సరే అయితే నువ్వు మీరు ఎలా చెప్తే అలాగే చేస్తానన్నాడు ఈ మారుతి. గాండీవిని శరవా వారధిని నిర్మించమని సెలవిచ్చాడు. ఓ అర్జున, నీకు చాలా బాణ ప్రయోగాలు అవి తెలుసును కదా, వంతెన కట్టేస్తానన్నావుగా, కట్టేయి. కట్టేస్తే నీ వంతెన మీద ఆంజనేయ స్వామి నడవగలుగుతాడో నడవలేడో చూద్దాం అన్నాడు. నిర్మించు, ఒక వంతెన్ని బాణాలతోటి నిర్మించు అని చెప్పి చెప్పాడు అర్జునుడికి ఈ కృష్ణ భగవానుడు. శరవారధి నిర్మాణానికి పూనుకొన్నాడు సవ్యసాచి. ఈ అర్జునుడు ఈ బాణాలతోటి ఒక వంతెన కడతానని చెప్పి ఒప్పుకున్నాడు. ఒప్పుకుని ప్రారంభించాడు. పుంఖాను పుంఖాలుగా బాణాలని ప్రయోగిస్తున్నాడు. వేలకి వేల బాణాలను ఉపయోగించేస్తున్నాడు. మరి ఈ మూల నుంచి ఆ మూలకంట లంక దాకా వంద యోజనాల దూరం, ఆ దూరం అంతా ఈ బాణాలతోటి వంతెనలా కట్టాలి. అందుకోసాన్ని అలాగా వేలకు వేల బాణాలు వేసేస్తున్నట. మధ్య మధ్యలో గాండీవం యొక్క సా నారిని సారిస్తున్నాడు. మధ్య మధ్యలో ఏం చేస్తున్నాడు, ఆయన గొప్పతనం చూపించడం కోసానని ఆ వి విల్లు యొక్క ఆ నారి ఉంటుంది, అంటే తాడు లాంటి ఆ తాడుని లాగి వెనక్కి దాంట్లో బాణం పెట్టి వదలాలి. అంచేత ఆ నారిని ఒకసారి వెనక్కి లాగుతున్నట. అది జుమ్మని శబ్దం, పెద్ద శబ్దం వస్తుంది దాంట్లోంచి. అలా అలా ఆయన గొప్పతనం చూడాలి అందరూను. అందుకు అందుకని ఆయన గొప్పతనం చూపించడం కోసానని ఆ నారిని అలాగా చప్పుడు చేస్తున్నట లాగి. అక్షయతూణీరంలోంచి శరసంధానం చేస్తున్నాడు. ఈయన ఈయన దగ్గర కూడా అర్జునుడి దగ్గర అలాగ వి ఆయన ఆ బాణాలు పెట్టుకునే ఆ పొదిలో కూడా బాణాలు అలా వచ్చి చేరిపోతూ ఉంటాయి. ఈయన వేసేస్తుంటే మళ్ళీ బాణాలు వచ్చి అందులో చేరిపోతూ ఉంటాయి. అలాగా అందులో ఆ బాణాలను తీస్తున్నాడు, వేస్తున్నాడు, తీస్తున్నాడు, వేస్తున్నాడు. రివ్వు రివ్వుమని ఒకదాని వెంట మరొకటి అలా బాణాలను వానజల్లులా కురిపిస్తున్నాడు. ఇలాగా వానజల్లు ఎలా పడుతుందో అలాగ రివ్వు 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 అని చెప్పి ఈ బాణాలన్నీ వెళ్ళిపోతున్నాయి. వాటిని అన్నింటినీ కూరుస్తున్నాడు, ఒకదాని పక్కన ఒకటి కూర్చి ఒక వంతెనలా కడుతున్నాడు. అల్లెత్రాటి మ్రోత రివ్వుమనే అంపవాన సవ్వడి. ఈ ఈ తాడు మళ్ళీ లాగుతున్నాడు కదా, బాణాలని వేసేటప్పుడు ఉండే ఆ అల్లెత్రాడు లాగుతుంటే దాని మోత అది మ్రోగుతోంది, పెద్ద శబ్దం చేస్తోంది. ఆ ఆ మ్రోత కూడా చేస్తున్నాడు మధ్య మధ్యలోను. ఈ రెండూ కలిసి సముద్రఘోషను మింగేసింది. సముద్రం ఓ మూల ఆ కెరటాలు పైకి ఉప్పొంగుతున్నాయి, వెడుతున్నాయి, కిందకు పడుతున్నాయి. అది చాలా ఎంతో సముద్రఘోష వస్తూనే ఉంటుంది. ఆ వస్తున్నా ఈయన ఈ బాణాల మోత, ఈ అల్లెత్రాటి మోతతోటి ఆ ఆ సముద్రఘోష వినిపించటం లేదుట. ఈ ఇదే వినిపిస్తోందట. ఈ అర్జునుడు వేసే బాణాల యొక్క చప్పుళ్ళు, ఆ ఆయన ఆ బాణాలు లా ఆ తాడు మళ్ళీ మధ్యలో లాగి వదులుతున్నాడు. ఆ తాడు ఆ తాడు మోత వస్తోంది తప్పించి ఈ సముద్రఘోష రావటం లేదు పైకి. అనేక దివ్యాస్త్ర పరంపరల చేత బరువుగా సేతుబంధాన్ని చేశాడు విజయుడు. ఈ అర్జునుడు అనేక దివ్యాస్త్రాలను ఉపయోగించాట. ఉపయోగించి అంటే ఆ ఆంజనేయ స్వామి దాని మీద నడిస్తే పుల్లలా విరిగిపోతాయని చెప్పాడు కదా ఈ కృష్ణుడు. ఆగదని అంచేత ఇలా చేయించాడు ఆయన చెప్పాడు, రాళ్లతోటి నిర్మించాడని చెప్పాడు. అందుకని ఈయనకు భయమేసింది, ఈ అర్జునుడికి కూడాను భయమేసి దివ్యాస్త్రాలని తీసుకుని ఆ దివ్యాస్త్రాలన్నింటినీ కూర్చి ఆ సేతువుని నిర్మించాట. కృష్ణుని చూసి మీ హనుమను సేతువు యొక్క దృఢత్వాన్ని పరీక్షించమన్నాడు. కృష్ణుణ్ణి చూసి కృష్ణుడికేసి, ఆ నేను సేతువుని తయారు చేసేసాను బాణాలతోటి, మీ హనుమని పిలవండి, పిలిచి ఎంత దృఢంగా ఉందో పరీక్ష చేయమనండి అని చెప్పాడు ఈ అర్జునుడు కృష్ణుడితోటి. సేతువును దృఢంగా బంధించావా అన్నాడు మాధవుడు. ఈ సేతువుని అంటే ఈ వంతెన్ని గట్టిగా కట్టావా అని అడిగాడు ఈ మాధవుడు అర్జునుడిని. ఓ ఓ దిక్కర్లు నడిచినా పడిపోకు, ఎక్కడా మొక్కవు అని రీతిలో బంధించాను. ఓ దిక్కు వాళ్ళందరూ వచ్చేసి, ఓ దిక్కున ఉన్న వాళ్ళందరూ కూడా అంతమంది వచ్చి నడిచినా ఇది ఎక్కడా పిసరంత కదలదు, అంత గట్టిగా కట్టాను ఈ వంతెన్నని చెప్పి అర్జునుడు చెప్పాడు. తనలో తాను నవ్వుకున్నాడు ఈయన కృష్ణుడు. తనలో తాను నవ్వుకున్నాడంటే నా బలం నే నేను కూడా ఉండి నడిపిస్తూ ఉంటే నడుస్తున్నాడు కానీ అర్జునుడు, నేను పక్కకి తప్పుకుంటే ఇతనికి ఏం శక్తి ఉండదు అని నవ్వుకుంటున్నాడు ఈ కృష్ణ భగవానుడు. ఈ హనుమన్ చూశాడు. చూసి కనుసైగ చేశాడు హరి. కనుసైగ చేశాడు, నడవయ్యా ఆ వంతెన మీద ఏమవుతుందో చూద్దాం అని చెప్పి ఒక్కసారి అట్టహాసం చేశాడు హనుమ. కృష్ణ ఆజ్ఞ అయింది కదా, కృష్ణుడు భగవంతుడని ఆయనకు తెలుసునుగా హనుమకి. అంచేత ఒక్కసారి అట్టహాసం చేసేట ఆయన చెప్పగా నేను ఈ హనుమ. ఆ అట్టహాసానికి దిగ్గజాలు వాలాయి. ఆయన చేసిన అట్టహాసానికి ఆ ఆ శబ్దానికి ఏనుగులన్నీ కూడా కింద వాలిపోయాయిట. ఆదిశేషుడు అదిరిపడ్డాడు. ఆదిశేషుడు ఉంటాడే అంటే ఈ విష్ణుమూర్తి పడుకునే పాము అది కూడా అదిరిపోయిందిట. సప్తాశ్వాల బ పగ్గాలు ఊడగా ఆదిత్యుడు గతి తప్పాడు. ఈ సప్త ఏడు అశ్వాల మీద కట్టిన రథంలో సూర్యభగవానుడు ఈ తూర్పు నుంచి పడమర దాకా పెడుతూ ఉంటాడు. అలాంటిది ఆయన ఆ ఆ అశ్వాలు ఈయన చే చేసిన ఆ అదిరేటట్టుగా భూమండలం అంతా అదిరేటట్టుగా ఈ హ హనుమ గట్టిగా ఆయన అట్టహాసం చేశాడు కదా. ఆ అట్టహాసానికి ఈ సూర్యుడు రథ అశ్వాలు పగ్గాలు వదిలేసి పక్కకి వెళ్ళిపోయాట. ఈ ఆదిత్యుడేమో గతి తప్పాట. అంటే తూర్పు నుంచి పడమరకు వెళ్ళేవాడు ఓ పక్క ఇంకో పక్కకి వెళ్ళిపోయాట. చెబుతూన్న మంత్రం మాని బ్రహ్మగారు ఉలిక్కిపడ్డాడు. బ్రహ్మగారు ఏవో మంత్రాలు చదువుకుంటున్నట. ఆ మంత్రాలు కాస్త మర్చిపోయాట, ఉలిక్కిపడ్డాట బ్రహ్మగారు. ఇలాగా అంటే ఈయన చేసిన శబ్దానికి, హనుమ చేసిన శబ్దానికి ఇంతమందికి ఇలా జరిగింది అని చెప్తున్నాడు. అంటే అంత గట్టిగా అట్టహాసం చేశాడనమాట హనుమ. కేసరినందనుడు కేసరి ఓలే తన ఉద్ధతిని చూపుతూ శరవారధి మీదకి కుప్పించి దూకాడు. ఒక్క దూకు దూకాట ఈ ఆంజనేయ స్వామి. ఆ అర్జునుడు పెట్టిన ఆ కట్టిన ఆ వంతెన మీదకి ఒక్కసారి దూకాట. చీపురు పుల్లల్లా సేతువు నుగ్గు నుగ్గై చెల్లా చెదరైంది. అంతే, ఈయన ఇంత గొప్ప గొప్ప అస్త్రాలు పెట్టి వంతెన కట్టినా అది పుల్ల ముక్కలు చీపురు పుల్లలు ఎలా విరిగిపోతాయో అలా విరిగిపోయి నుగ్గు నుగ్గు అయిపోయింది రకంగాను. అంటే చిన్న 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 బూడిదలా అయిపోయి చెల్లాచెదరైపోయిందిట. ఎక్కడా అసలు ఇంక కనిపించకుండా పోయిందనమాట. వంతెన లేదు, ఏం లేదు అక్కడ. స సవ్యసాచిని చూసి నవ్వుతోందా అన్నట్లు సముద్రం అంతా నురుగు కమ్మేసింది. సముద్రుడు నవ్వుతున్నాడా ఈ అర్జునుడిని చూసి? అర్జునుడు నేను చాలా గొప్పవాడిని చెప్పి ఇంతసేపు కబుర్లు చెప్పాడు కదా మరి. అంచేత ఈ వంతెన ఎప్పుడైతే ఇలా ముక్క ముక్కలైపోయి వెళ్ళిపో కింద పడిపోయిందో, బూడిదైపోయి దుమ్ము కింద అయిపోయి, నురుగులతోటి, తెల్లటి నురుగులతోటి నవ్వుతోందా అనిపిస్తున్నట్ట, సముద్రుడు నవ్వుతున్నాడా అనిపిస్తోందట చూసి వాళ్ళకి. వారధి శోభించింది. ఈ సముద్రం కోపగించుకుందిట. పాతాళవాసులు ప్రాణాల మీద ఆశ కోల్పోయారు. ఇంకా పాతాళంలో ఉన్న వాళ్ళు ఉన్నారు, అక్కడ ఉన్నారు చాలామంది ప్రాణులు. ఆ ప్రాణులన్నీ కూడా ఇప్పుడు ఏమైపోతుందో, మనం చచ్చిపోతామేమో అని వాళ్ళు భయపడిపోతున్నారట ఈ హడావిడికి. సరేనమ్మా, ఉంటాను. తర్వాత కదా మళ్ళీ తర్వాత చెప్పుకుందాం. జై శ్రీరామ్.